నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో రైతుల సమస్యపై మరోసారి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. మండలంలోని నక్కవారిపాలెం ఎల్లవ కాలువ వరకవిపూడి కలుజు వరకు పూడిపోయి కాలువ మొత్తం గుర్రపు డెక్క ఆకుతో నిండిపోయింది. సాగునీటి సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు ఈ విషయాన్ని శాసన సభ్యుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జాఫర్ సాహెబ్ కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డితో సంప్రదించి పూడికతీత జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకున్నారు. దీంతో సుమారుగా నాలుగు వందల ఎకరాల రైతాంగానికి ప్రయోజనం కలిగిందని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, మా సమస్యలు చెప్పగానే వెంటనే స్పందించి చర్యలు తీసుకున్న చంద్రమోహన్ రెడ్డి నిజమైన రైతు మిత్రుడు అని ప్రశంసలతో రైతులు ముంచెత్తారు. ఈ కార్యక్రమంలో నక్కవారిపాలెం నీటి సంఘం డైరెక్టర్ పాముల వెంకటేశ్వర్లు, పర్వత చిన్నయ్య, పాలెం స్థానిక తెలుగుదేశం యువ నాయకులు అంతటి శ్రీనాథ్, వెలసిరి సీనయ్య, తుమ్మల నాగరాజు, ఆనంద్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు. అనంతరం రైతులు శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్రకు తదితర నేతలకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మా నేను నక్కవారిపాలెం సాగునీటి సంఘం డైరెక్టర్ని. ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఎల్లవ కాలువ పూడిపి లాస్ట్ ఇయర్ అయితే పైరు వేసుకోలేని పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం ఎల్ల ఈ సీజన్లో స్టార్ట్ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవడం జరిగింది. మన పరిస్థితి వివరించి మాకు ఒక బస్తా పండే పొజిషన్ లేదు అని ఆయనకి చెప్పుకోవడం జరిగింది. ఇది కాలువ వచ్చేసి మా తోటపల్లి కలుజు దగ్గర నుంచి వరకాయపూడి కలుజు వరకు సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంది. ఇది పూర్తి ఎల్ల ఈ కాలువ కానీ నిన్ని వర్షాలు కానీ వస్తే ఇటు రైతులు నాలుగు వందల ఎకరాల రైతులు వరి కానీ అటు ఆక్వా కానీ దెబ్బతిన్న పరిస్థితి. అదేవిధంగా డక్కిలవారిపాలెం, నక్కవారిపాలెం జలమయ్యే పరిస్థితి ఉంది. అందువలన ఆయన దగ్గర పోయి మన దృష్టికి తీసుకురావడం, దాన్ని ఆయన వెంటనే స్పందించి మాకు అధికారులు ఆదేశించడం జరిగింది. దీన్ని సహకరించిన మన బొమ్మి సురేంద్ర అన్న గారికి, మా సాగునీటి సంఘం అధ్యక్షులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఆయనకి చెప్పడం, ఆయన కూడా కూడా స్పందించడం, అందరి సహకారంతో మేము ఈ కాలం పూర్తి చేసుకుని రైతులకి ఒక జవాబుదారీగా నిలబడగలిగాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనాథ్, మాది నక్కవారిపాలెం గ్రామం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ తోటపల్లి కలుజు వరకాయపూడి కలుజుని సుమారు మూడు కిలోమీటర్ల వెడల్పు పొడుగుండే కాలువ. ఈ కాలువ గత మూడు సంవత్సరాల నుంచి పూడికి తీయని కారణంగా సుమారు నాలుగు వందల ఎకరాలు సంబంధించిన రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఈ నాలుగు వందల ఎకరాల్లో వరి పొలము, చేపల గుంటలు, రొయ్యల గుంటలు సాగు చేసుకుంటూ రైతులు జీవనాధారం సాగిస్తున్నారు. ఈ కాలువ కారణంగా, కాలువ పూడికి తీని కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఈ విషయాన్ని మా ప్రీతమ నాయకులు సర్వేపల్లి ముద్దుబిడ్డ సర్వేపల్లి ఎమ్మెల్యే గారి కాడికి దృష్టి తీసుకువెళ్ళడం, సర్వేపల్లి ఎమ్మెల్యే గారు హుటాహుటిని స్పందించి కాలువ ఇమీడియట్గా పూడికి తీయాలని చెప్పి అధికారులను ఆదేశించారు. అధికారులు తదనుగుణంగా స్పందించి కాలువ పూడికి తీయడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి మా ఎమ్మెల్యే గారికి, మా సాగునీటి సంఘం అధ్యక్షులు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, మా సీనియర్ నాయకులు బొమ్మి సురేంద్రన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను తోట డక్కిలవారిపాలెం నీటి సంఘ అధ్యక్షుడు డైరెక్టర్. నేను, నా పేరు చిన్నయ్య. ఒక అర్జీ తయారు చేసుకొని గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఈ కాలువ ఎల్లవ కాలువలో ఊడింది లేదు. వరకాపూడి బ్రిడ్జి నుంచి తోటపల్లి కలుజు దాకా మూడు కిలోమీటర్లు వస్తుంది. ఏ ఒక్క బస్తా పండించుకునే విధానం లేకుండా పోసినార్లు పోతా ఎంత ఇబ్బంది పడుతున్నామంటే, అలాగని కాకుండా రైతులందరి దగ్గర సంతకాలు పెట్టించుకొని మా ఎమ్మెల్యే దగ్గర దగ్గర సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కాడి గారు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా ఆ డ్రైనేజీని చేంజ్ చెప్పి డిఈ గారికి ఏఈ గారికి ఫోన్ చేసి ఎట్టయినా సరే దాన్ని ఇమ్మీడియట్గా చేయాలని చెప్పి అందరికీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. చక్కగా చేసి బొమ్మి సురేంద్ర అన్న గారికి, మా డైరెక్టర్ మా అధిష్ఠుడు ఆయన శ్రీనివాసరెడ్డి సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గారికి అందరూ దీనికి సహకరించి మా మా పంచాయతీ కార్యదర్శి రామ్మోహన్ గౌడే దీనికి సహాయం చేశాడు. అందరికీ ఫోన్ చేసి. కానీ రైతు ఒక్క రైతు ఇంత బాధపడుతుంటే ఒక్క నిమిషం కూడా ఆయన ఓర్చుకోలేడు మా ఎమ్మెల్యే గారు. అందువల్ల అందరిని ఇమ్మీడియట్గా పంపించి దాన్ని ముందు చేయండి అని చెప్పి ప్రయత్నం చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ మాకు సహకరించారు. ఈ కాలువలు వేయకపోతే రైతులు నాలుగు వందల యాభై ఎకరాలు ఉంది. ఇది నాలుగు వందల యాభై ఎకరాలు రొయ్యల గుంటలు ఉన్నాయి, చేపల గుంటలు ఉన్నాయి, ఊరి పండ్లు అంతా ఉంది. అందరూ నష్టపోతూ ఉండారు. దీనివల్ల ఈ రోజు ఒక్క సుక్కలు నీళ్లు లేకుండా పోతున్నాయంటే మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దయవల్లే ఇలాగా అందరినీ సహకరించి మాకెంతో మేలు చేసినారు. ఒక రైతు బాధపడుతుంటే మాత్రం చూడలేని పరిస్థితి ఆయన. అట్లాగా ఇమ్మీడియట్గా అందరికీ యాక్షన్ తీసుకొని మాకు ఈ కాలువ చేసేదానికి మా సహకరించి మాకైతే ఎంతో హెల్ప్ చేసాడంటే అంత హెల్ప్ చేసాడు.